వచ్చేస్తాడు రోడ్డు. సరిగ్గా నొక్కరా.
ఏరా నాన్న, ఏమైంది?
వాడు తన్నాడు నాన్న.
నొప్పిగా ఉందా? ఎక్కడా?
ఇక్కడ. అమ్మో! అబ్బా! అయ్యో! ఏనాన్నా వాడు తన్నిన తన్నులకి ఒళ్ళంతా వాచిపోయి ఏడుస్తుంటే మళ్ళీ నువ్వు తంతావేంటి?
నోర్మి, ఎల్లి గుద్దిరారంటే ఆడి చేత గుద్దించుకొచ్చావా? ఒళ్ళు పెంచావరా? ఎందుకు? భవిష్యత్తులో నా అంతటో చేయాలనుకున్నాను. చిచి చిచి చిచి.
లక్ష్మి, ఆ రవ్వ లడ్డూలు తీసుకురా తొందరగా.
ఇదిగో మామగారు. ఏంటి మామగారు పట్నానికి వెళ్తున్నారు వస్తున్నారు వెళ్తున్నారు వస్తున్నారు, ఏటి సంగతి?
ఓసి నీ అమ్మ కడుపు మాడా, ఈ వయసులో నన్ను అనుమానిస్తున్నావంటే?
అదే ఎర్రబాబు గారు పట్నంలో ఉన్నారు కదా, ఏటి చేస్తున్నారా అని.
అదే ఆడు ఉద్యోగం ఎత్తుక్కుంటున్నాడు.
ఇంటర్మీడియట్ తప్పిన వీడికాడు ఉద్యోగం ఇస్తాడు?
ఎవడిస్తాడో ఆడొచ్చాడు చెప్తాడులే.
సర్లే, వాడి గురించి మాత్రం పోలీసులు నాకేమీ చెప్పకుండా చూసుకోమను.
ఏంటట్ట గుడ్డొప్పగించుకుని నిలబడతావు? ఎల్లు పోయి వాళ్ళు ఏమన్నా చూడు. పోలీసోళ్ళు పోలీసోళ్ళు వీళ్ళిద్దరిని కలపటానికి ఆడు చస్తున్నాడు. రేపు వీళ్ళిద్దరు కలిస్తే ఆనందంగానే ఉంటారు.
ఏ మాధురి, నువ్వు అలా దిగులుగా ఉంటే మా అందరికి ఏదోలా ఉంది.
ఏంటి డల్లుగా ఉన్నా? ఏం లేదే, ఆ మొండోణ్ణి ఏం చేయలేకపోయానే అని ఆలోచిస్తున్నాను.
మీ అమ్మగారికి చెప్పి ఓ పట్టుపడతానన్నా?
ఆ వాడు మా అమ్మ ధైర్యాన్ని కోడి సూపు తాగినట్టు తాగేశాడే.
పోనీ ఓ పని చేద్దాం.
ఏంటది? వా, గుడ్ ఐడియా, పదండి.
అరే, ఇప్పుడు పెంచిన వాళ్ళు చాలదు, నెల రోజులు కని తీసుకొచ్చిన రవ్వలడ్లు ఈ పూట మింగేస్తావా?
నెల రోజుల దాకా ఎందుకే, వాళ్ళిద్దరిని వారం రోజుల్లో దారికి తీసుకురాను.
యారా అయ్యా, పిల్ల బాగుంటుందా?
బాగుంటుందని మెల్లిగా అడుగుతావేంటి? అదిరిపోతుంది.
నా అంత అందంగా ఉంటుందా?
నీలాగనా? చిచి, నీలా ఉంటే నేనెందుకు లవ్ చేస్తానే?
నా ఆనందానికేరా మాయగారు మల్లిగాడ. నేను వయసులో ఉన్న రోజుల్లో జనమంతా నన్ను విరగబడి చూస్తున్నారని మీ తాతయ్య రోజుకి ఎంతమందిని కొట్టేవారో తెలుసా?
అనుమానంతో కొట్టుంటాడులే.
చంపుతా చచ్చినాడా.
సచ్చినోడు ఇంకేం చంపుతావే?
సర్లే, ఇంతకీ అది ఎట్లా ఉంటుందో చెప్పరా, నాకు చూడాలనుంది.
అంతే కదా, ఓ పది నిమిషాలు తీసుకొస్తా ఉండు.
అయితే నేను తలకు రంగేసుకోనా?
అబ్బో, ఈ గ్లామర్ చాలేవే.
సరేలే.
కింగో, కింగో,
ఎవరు? ఇదే నా మనవరాలు. రామ్మ, వచ్చి కూర్చో.
కింగు లేడండి.
కింగా? ఆ మా రాజా నీకోసమే వెళ్ళాడమ్మా.
నా కోసం వెళ్ళాడా? నన్ను ఇక్కడికి రమ్మని తను అక్కడికి వెళ్ళాడా? సరే, వస్తే జడ్జి గారు అమ్మాయి వచ్చి వెళ్ళిందని చెప్పండి. నేను వెళ్ళొస్తాను.
జడ్జి గారు అమ్మాయి అంటదేంటి? నా మనవరాలు కలెక్టర్ కూతురు కదా.
రాజు, రాజు,
ఇదేవతి ఎంత స్పీడ్ గా ఉంది? ఎవరమ్మాయి నువ్వు?
నేనా? రాజగుండలో నిద్రపోయే పాలపిట్టని, పారిజాతం కంపెనీ నుంచి వచ్చాను. రాజు డార్లింగ్ లేడా?
లేడు.
సరే, వచ్చాక రాజుతో చెప్పండి. బాయ్.
ఆరు చచ్చినాడా, అత్త కూతుర్ని ప్రేమించరా అని పంపిస్తే కంపెనీలు ఎమ్మటి తిరుగుతున్నావా? రా చెప్తా.
రాజు,
బొమ్మలా ఉంది, ఇదే కౌశల్య కూతురేమో.
రాజు, రాజు లేదే, ఎక్కడ వదిలేశాను?
సొంతింటో తిరిగినట్టు తిరుగుతున్నావు, ఎవరమ్మాయి నువ్వు?
రాత్రి నా బాడీ మర్చిపోయాను, ఎక్కడ పెట్టాను బా? అమ్మయ్యా, దిండి కిందుంది. రాజు ఒట్టు చిలిపి. రాజు ఒంటి మీద ఒక్క నూలి పోకు కూడా ఉండడానికి వీల్లేదంటాడు. ఏమిటి మంచినీళ్ళు తాగుతున్నారు?
విషం దొరక్క.
చూడండి, ఐదు వందలకు మాట్లాడుకుని రెండు వందలే ఇచ్చాడు. మిగతా మూడు వందలు ఇప్పుడు ఇస్తానన్నాడు. చూస్తే ఇంట్లో లేడు. గంట తర్వాత మళ్ళీ వస్తానని చెప్పండి. వస్తా.
ఎవరు
నేనే.
నువ్వా? వస్తున్నానుండు.
చచ్చినాడా?
సే తొందరగా రావే.
వస్తున్నాను,
బాబ్బా, ఎంతసేపు తలుపు తీయడానికి?
ఆగరా అక్కడ.
ఏంటే?
చేజాపు.
ఎందుకు? ఏమైంది నీకు?
ఎరా, నిన్ను కౌశల్య కూతుర్ని లైన్లో పెట్టరా అంటే అడ్డమైన వాళ్ళని లైన్లో పెడతావా?
ఛీ, ఎవరు చెప్పారే?
ఎవరు చెప్పారా? వస్తానుండు. ఎవతరా ఇది?
ఇదా, ఇది నీ మనవరాలు ఫ్రెండ్.
మరి దీనికి ముందు గుమ్మటల్లా ఒకటి వచ్చింది అదో.
అది దాని ఫ్రెండే.
ఆ తర్వాత ఇంకొక అమ్మాయి నాజుగ్గా నవ్వితే కొంచెం పలవరస బాగున్నట్టు అనిపించింది. ఆ అమ్మాయి ఎవర్రా?
అదేనే నీ మనవరాలు.
ఆ దీని దుంప తెగ ఎవరితో కంపెనీ అలాగా మాట్లాడి మన గదిలో తన బాడీ వదిలేశానని చెప్పి నన్ను తెగ అల్లరి పెట్టిందిరా.
అయ్యో ఓసి నా పిచ్చమ్మమ్మ, నేనిలా చెడిపోయానని నమ్మించడానికే ఈ ప్లాన్ వేసింది. నువ్వు దాని బొట్లో పడిపోయావు.
ఓసి దానమ్మకు మాయరోగం రాను, అందుకని తిరుగుబాద్దల్లా మాట్లాడుతుందా?
నాతోనేగా తిరిగానని చెప్పింది. ఈసారికి క్షమించే.
సరేలే, అన్నానికి రా.
అబ్బా చాలేవే, ఈ కాపండి.
ఆ ముసల్ది ఇంటికొచ్చిన మనవణ్ణి పట్టుకుని ఈ పాటికి ఏం దులుపు దులుపుంటుందో తలుచుకుంటే నవ్వాగట్లేదే.
ఏయ్, ఎవరైది నా మీద వేసింది?
ఏమోనే, ఇదేమిటి మా మీద కూడా పడ్డాయి?
అసలు ఇవి ఎక్కడి నుంచి పడుతున్నాయి?
ఇదిగో ఇక్కడి నుంచి ఆ మా ఇంటికొచ్చి నా బెడ్రూమ్లోంచి నల్ల బ్రాసరీ తెచ్చుకున్న వీరవని తెవ్వరో ఎప్పుడు ఇక్కడ నాకు అర్జెంటుగా తెలియాలి.
ఏమిటిది?
మీలో ఎవరికి నల్ల బ్రా ఉందో తెలియాలంటే మీ అందరి జాకెట్లు తీయాలి. మర్యాదగా చెప్పండి.
అమ్మో, మేం కాదు, అదిగో ఆ మాధురే.
ఇంకెవరు?
ఇలా ఆడపిల్లల మీద పడి రాక్షసుల్లా ప్రవర్తించడానికి సిగ్గులేదు? ఒక తల్లికి తండ్రికి పుడితే ఇలా చేస్తావా?
చూడు, నా తల్లి తండ్రి స్వర్గంలో ఉన్నారే, కానీ నీ తల్లి నీ పక్కనే ఉంది. ఆవిడ మొహానికి బొట్టుంది, మెడలో తాళి బొట్టుంది. నాన్న ఎవరమ్మా అని ఏ రోజన్నా అడిగావా? నీ మొగుడుతో నువ్వెందుకు కాపురం చేయడం లేదు అని నిలదీశావా? కాలేజీలో అప్లికేషన్ మీద ఫాదర్ అన్న పేరు కొట్టేసి మదర్ అన్న పేరు రాసుకుంటున్న నువ్వు ఫాదర్ బతికుండగానే చచ్చాడనుకునే ఆ పేరు ఎందుకు కొట్టేసుకున్నావో ఆలోచించావా? వెళ్ళు, వెళ్ళి ఈ ప్రశ్నకు నీ తల్లి ఏం సమాధానం చెప్తుందో అడుగు.